Hi guys, super star Krishna గారు ఏడవ సినిమా స్త్రీ జన్మ. ఈ సినిమా పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆగస్టు ముప్పై ఒకటిన విడుదలై మంచి విజయాన్ని సాధించింది. ఈ సినిమా డి రామానాయుడు నిర్మించగా కెఎస్ ప్రకాష్ రావు దర్శకత్వం వహించాడు. ఇందులో కృష్ణ గారితో పాటు మెయిన్ లీడ్ ఎన్టీఆర్, కృష్ణకుమారి, విజయలక్ష్మి, కాంతారావు, అంజలిదేవి ముఖ్య పాత్రలు పోషించారు. ఘంటసాల సంగీతం అందించారు. ఇక కథలోకి వెళ్తే ఏఆర్ కళాశాల వ్యవస్థాపకురాలు సుశీలాదేవితో ప్రారంభమవుతుంది. ఆమెకు ఎన్టీఆర్ మరియు కృష్ణ ఇద్దరు సోదరులు. ఆమెకి మంచి చదువురైన కృష్ణకుమారి అంటే ఇష్టం. ఈమె వి నాగయ్య కుమార్తె. ఈమె బూర్జువా ప్రభాకర్ రెడ్డి వద్ద ఒక సభ్యురాలు. ఒకసారి ఈమె తన స్నేహితుడి వివాహం కోసం వెళ్ళింది. అనుకోకుండా ఎన్టీఆర్ అక్కడ దిగుతాడు. అక్కడ ఎన్టీఆర్ ఒక నర్తకి రాజశ్రీతో ప్రేమలో పడతాడు మరియు తాగిన స్థితిలో ఆమె తరపున కృష్ణకుమారిని వేధిస్తాడు. తర్వాత ఎన్టీఆర్ పశ్చాత్తాపడి రాజశ్రీ తన గొడవను గ్రహించి క్షమాపణ అడిగినప్పుడు ఆమె తన నేరాన్ని అంగీకరిస్తాడు. అంత దుఃఖంలో కృష్ణకుమారి గర్భం దాలుస్తుంది. ఈ విషయం నాగయ్య మరణానికి దారితీస్తుంది. చనిపోయే ముందు కృష్ణకుమారి జీవితం బాగు చేస్తానని ప్రభాకర్ రెడ్డి అతనికి హామీ ఇస్తాడు. తర్వాత కృష్ణకుమారి మగబిడ్డను ప్రసవిస్తుంది. ప్రభాకర్ రెడ్డి ఎన్టీఆర్ ని వదిలేస్తే అంజలిదేవి అతన్ని కాపాడుతుంది. కొంతకాలం తర్వాత అంజలిదేవి కృష్ణకుమారిని ఎన్టీఆర్ తో కలపాలని ట్రై చేస్తుంది. ప్రభాకర్ రెడ్డి అలా చేసి బలవంతం కూడా చేస్తాడు. అప్పుడు కృష్ణకుమారి తన బిడ్డను గుర్తించి అంజలిదేవి నిజ స్వరూపాన్ని వివరిస్తుంది. అయినప్పటికీ ఆమెను నిర్దోషిగా భావించి ఎన్టీఆర్ తో కలవమని వేడుకుంటుంది. అయితే నిరాశ చెందిన కృష్ణకుమారి ఎన్టీఆర్ ను ద్వేషిస్తుంది. ఇక అతన్ని కోపంగా మారుస్తుంది. ఇక కృష్ణ ప్రిన్సిపల్ వి కొండలరావు కుమార్తె విజయలక్ష్మిని ప్రేమిస్తాడు. ఈ విషయం తెలిసిన లెక్చరర్ కాంతారావు ఎన్టీఆర్ ముందే హెచ్చరిస్తాడు. కోపోద్రిక్తుడైన రావి కొండలరావు కాంతారావు అంజలి దేవితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడని, ఎన్టీఆర్ కు కూడా విషం కూడా పోస్తుందని చెప్తాడు. దానిని నమ్మి ఎన్టీఆర్ తన సోదరుని ఒక వేషిగా ప్రకటిస్తాడు. అప్పుడు అంజలిదేవి ఆత్మహత్యకు ప్రయత్నించేలా చేస్తుంది. ఆ స్థితిలో కృష్ణకుమారి పాపాన్ని ఒప్పుకుంటుంది. అప్పుడు కృష్ణ ఆమెను చంపడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు రాజశ్రీ వచ్చి అసలు విషయాన్ని చెప్తుంది. చివరకు అంజలిదేవి తన తుది శ్వాస విడిచి ఎన్టీఆర్ కృష్ణకుమారిని ఒకటి చేయడంతో అసలు ట్విస్ట్ ఏంటంటే కృష్ణకుమారి బిడ్డకు అసలైన తండ్రి కూడా ఎన్టీఆర్ అని తెలియడంతో సినిమా ముగుస్తుంది. మరో వీడియోతో మీ ముందుకు. Thank you guys.